Only fifteen minutes. ఇంకో పదిహేను నిమిషాల్లో బాంబు పేలబోతుంది.
మన వాళ్ళు పెట్టిన బాంబు దెబ్బతో బిర్లా మందిర్ డామ్, మన పని జామ్ జామ్.
ఓ భారతదేశ పౌరుడిగా ఈ రహస్యాన్ని నేను వెంటనే పోలీసులు తెలియజేయాలి. No time, no watch. Mister S Birla మందిర్లో, mister SA Birla మందిర్లో, mister SA Birla మందిర్లో,
yes
mister SA మీరేనా? మిస్టర్ ఎస్ఏ, మిస్టర్ ఎస్ఏ బిర్లా మందిర్లో ఎవరో యాంటీ సోషల్ ఎలిమెంట్స్ బాంబు పెట్టారు. ఇంకో పది నిమిషాల్లో పేలబోతుంది. భక్తులు సాగుపోతున్నారు. టోపీలు వేసుకుని బయలుదేరండి సార్.
అది కాదండి,
టోపీలు లేకపోయినా పర్లేదు, బయలుదేరండి సార్, ప్లీజ్ బయలుదేరండి సార్. అవుతారే, ఫైర్ స్టేషన్ ఫోన్ చేయండి సార్, ప్లీజ్ బయలుదేరండి, బయలుదేరండి. అంబులెన్స్ ఫోన్ చేయండి సార్, ప్లీజ్ బయలుదేరండి, బయలుదేరండి, బయలుదేరండి అయ్యా, బయలుదేరండి.
అసలు మీరెవరండి?
రేపు డ్రైవర్ వాడేస్తారు కదా, పేపర్లో పడుతుంది, అది చూసి తెలుసుకోండి. బయలుదేరండి సార్ ప్లీజ్. కమన్, ఆగండి, అందరూ వెళ్ళిపోండి, వెళ్ళిపోండి, వెనక్కి వెళ్ళిపోండి, వెళ్ళండి. ప్రతి అంగుళం జాగ్రత్తగా వెతకండి. ఆ మూలలో అవతల
ఏంటి వెళ్ళిపోమంటున్నారు? ఏం జరిగింది?
పది సెకండ్లో పేలపోతుంది, వెళ్ళిపోండి.
గుళ్ళో బాంబుందా?
ఓ అదేం లేదు, మీరు బ్యాలెన్స్ చెప్తారు, బయలుదేరండి.
గంట అయింది సార్, బాంబు ఎక్కడ కనపడలేదు సార్.
కనపడకుండా ఎక్కడ పోతున్నాయా? బాంబు పెట్టారు వాళ్ళు చెప్పారు కదా. ప్రతి కొబ్బరికాయ లోపల వెతకండి, పగలు కొట్టకుండా పేరు పేరిపోతుంది. రండి ఎస్పీ గారు, వీళ్ళందరూ ఓపిక నశించి పడిపోయారు, మన ఇద్దరం వెతుకుదాం రండి.
ఎరా గుజ్జాల సామాన్య సెలవు తప్పించడానికి ఎంత తీసుకున్నారా?
గుజ్జాల సాంబయ్య పేరు తమాషాగా ఉంది, ఎవరన్నారు?
చెప్పరా.
Your honour, ఈ దడ్డు విజయ్ కుమార్ అనబడే వ్యక్తి బిర్లా మందిరంలో బాంబు పెట్టారని పోలీసులకు రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఇతను పచ్చి గూండా అయిన గుజ్జాల సాంబణ్ణి లాకపు నుంచి తప్పించాడు. సంఘ విద్రోహ శక్తులకు సాయపడిన విజయ్ కుమార్కి కఠిన శిక్ష విధించవలసిందిగా కోర్టు వారిని కోరుతున్నాను.
అయ్యో బాబాయ్, ఇదెక్కడ బ్యాండ్ మేళం అండి? ఆ గుజ్జాల సాంబయ్య పేరు నేను కల్లో కూడా వినలేదు.
ఉండవయ్యా, నేనున్నానుగా. Your honour, ఇతను ఏమాత్రం తెలివితేటలు లేని ఒట్టి శుద్ధ మొద్దు దద్దమ్మ.
పాపం ఏదో విని ఏదో చేయబోయి ఇలా ఇరుక్కుపోయాడు. ఇతను ఎంత చవట సన్యాసో తమరి ముందు సాక్షుల ద్వారా వివరిస్తాను. ఇతని తండ్రి రిటైర్డ్ హెడ్ కానిస్టేబుల్ దడ్డు పులిరాజు.
కన్న కొడుకు ఎంత వెధవైనా చవటైనా కన్న తండ్రి పది మంది ముందు అలా చెప్పుకోడు. అలా చెప్పుకోవాల్సి వచ్చినందుకు సిగ్గుపడుతున్నాను ఎవరా. ఒరే ఒరే, ఎందుకురా గాలి తీసేస్తున్నావు?
వెనక చక్రంలో గాలిపోయిందన్నా, ముందు చక్రంలో కూడా తీసావనుకో రెండు ఒకే లెవెల్లో ఉంటాయి, పంచర్ అవ్వకుండా స్మూత్ గా తొక్కుంటూ వెళ్ళిపోవచ్చు.
అతని తల్లి పార్వతమ్మ.
ఒకసారి మా ఇంట్లో వంట చేసే ముందు బియ్యం కడగమని వాడి చేతికిచ్చాను. బియ్యం బాగా కడిగావా బాబు?
సోపేసి కడిగాను, ఎంత నురగొచ్చిందో అంత మురికే.
అతనికి కాబోయే భార్య కల్పన.
అబద్ధం అబద్ధం.
మా బావ ఎంత అమాయకుడో చెప్పలేను జడ్జి గారు. మా ఇంట్లో దోమలు ఎక్కువ, వాటి బాధను తప్పించుకోవడానికి ఎవరైనా క్రీమ్స్ వాడతారు, టార్టాయిస్ పొగవత్తు వాడతారు. కానీ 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 మా బావ. బావా, ఏంటి బావా ఇది? తలకిందులుగా పడుకుని చేతులకు షూ వేసుకున్నావు?
పిచ్చిదారా, ఇలా పడుకుంటే నా కాళ్ళను నా మొహం అనుకుని మోసపోయి దోమలు నా కాళ్ళను కుట్టేసి చచ్చిపోతాయి.
అయ్యో కర్మ.
మీకు ఇంకా సాక్షులు కావాలంటే చెప్పండి your honour.
No, ఇన్ని సాక్ష్యాధారాలు పరిశీలించిన తర్వాత ఇతను ఎంత తెలివి తక్కువ దద్దమ్మో అర్థం అవుతోంది. ఈ కేసు ఇంతటితో డిస్మిస్ చేస్తున్నారు. విలువైన కోర్టు సమయాన్ని వేస్ట్ చేసినందుకు ఇతనికి వెయ్యి రూపాయలు జరిమానా విధించడమైనది.
కొట్టానంటే ఈ కోర్టులోనే కాదు, ఈ లోకంలోనే లేకుండా పోతాం. నా అంత ఇంటెలిజెంట్ ఫెలోని నెంబర్ వన్ ఫూల్ గా నిరూపిస్తావా?
ఒరే వెర్రిమాలోకం, ఆయన అలా చెప్పకపోతే, ఆయన చెప్పినట్టు మేము చెప్పకపోతే నువ్వు ఇలా బయటకు వచ్చేవాడివి కాదు, సెంట్రల్ జైల్లోకి లోపలికి ఇంకా లోపలికి పోయేవాడివి.
తప్పు వాళ్ళది కాదు, నా రింగుది. అక్కడున్న నా రింగు రివర్స్ లో తిరుగుతుంది కాబట్టి నా బతుకు ఇలా ఏడ్చింది. ఈ బంతిని చూపించి బాంబు అన్నాను అనుకోండి, మళ్ళీ నన్నే వదవం చేస్తారు. నాకెందుకు వచ్చిన గొడవ?
లేచి తులుపుకో ఎలాంటి పరువు పోదురా, లే పదా బ్రదర్ మరేమి పర్వాలేదురా.
లేచి దులుపుకో ఎలాంటి పరుగు పోదురా. నేల తాకినా బంతిలా పైకి దూకరా అంతలా. హక్కుమన్నా పక్క వాళ్ళే ఎదిగితే ఏడ్చుకోరా. పద బ్రదర్ మరేమి పర్వాలేదురా, లేచి దులుపుకో ఎలాంటి పరువు పోదురా. దక్కిన బ్రతుకును తక్కువ చెయ్యకు సోదరా, దక్కిన వారివి లెక్కలు వెయ్యకు చేతురా. దక్కిన బ్రతుకును తక్కువ చెయ్యకు సోదరా, దక్కిన వారివి లెక్కలు వెయ్యకు చేతురా. నీకన్నా దీనులు ఎందరు లేరు అనుకుంటే వెంటనే ఎంత హుషారు. కళ్ళు ఉన్నా మూసుకుంటే వెలుతురే చూడలేరు. లే పద బ్రదర్ మరేమి పర్వాలేదురా, లేచి దులుపుతో ఎలాంటి పరువు పోదురా. నేల తాకిన బంతిలా పైకి దూకరా అంతలా. భక్కుమన్నా పక్క వాళ్ళే ఎదిగితే ఏడ్చుకోరా. లే పద బ్రదర్ మరేమి పర్వాలేదురా, లేచి దులుపుకో ఎలాంటి పరువు పోదురా.
అల్లుడు తప్ప.
అయ్యో
బాబా కాఫీ
తయారవుతుంది బాబు.
ఏం పొద్దునే దర్శనం గొళ్ళెం పెట్టుకోవచ్చు కదా.
నీ మీద న్యూసెన్స్ కేసు పెడతా. నేను గుండెతో పేషెంట్ని గొల్లెం పెట్టుకోకూడదని డాక్టర్ గారు నిన్నే కదరా చెప్పారు.
సరే త్వరగా కానీ.
ఈ కషాయం మీ మామయ్యకి.
అమ్మా టిఫిన్ పెట్టు, తిన్నాకైనా బాత్రూమ్కి వెళ్తాను. ఏ బాత్రూమ్కి.
బాబు, టిఫిన్ రెడీ.
టైం అవుతుంది, టాయిలెట్ వెళ్ళకుండానే టిఫిన్ తినేస్తున్నానే.
పార్వతి,
వెంటనే వెళ్ళాలి, లేకపోతే ఎవరో ఒకరు దూరిపోతారు. మావయ్య, నేను ఒకసారి వెళ్ళి వచ్చి ఒక నిమిషం నువ్వు ఆగి ప్లీజ్. మావయ్య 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 మావయ్య, ఇప్పుడే వెళ్ళాలా?
నాకు వచ్చినప్పుడే కదా వెళ్ళాల్సింది. ఒక్క నిమిషం ఓపిక పట్టు, ఇప్పుడే వచ్చేస్తాను.
త్వరగానే టిఫిన్ అయినా తిందాం.
ఈ ఊళ్ళో పెళ్లికొచ్చాం, మన ఇంట్లో కాలకృత్యాలు అవి తీర్చుకుని వెళ్దామని.
భోజనానికి రాలేదు కదా, దొడ్లో బాత్రూమ్ ఉంది, వెళ్ళండి.
ఏమిటిది, రేణిగుంట రైల్వే స్టేషన్లో ఉంది. అసలు మీరంతా ఎవరండి?
మీ నాన్నగారి బంధువులు బాబు.
రే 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 నాన్న, కేవలం నీ వల్లే వన్ అండ్ టూ కూడా ఫినిష్ చేయకుండా ఆఫీస్కి వెళ్తాను. నువ్వు మాత్రం రెడీ అయి కూర్చున్నావు, పెద్ద డ్యూటీకి బయలుదేరేటట్టు. రిటైర్ అయ్యి రెండేళ్ళైంది, ఎందుకు ఇంకా కాకి డ్రెస్సు? తగ్గండి, పట్టుకుపోతుంది. ఎక్కడైనా కాళ్ళు ముడుచుకుంటే బాగుండు. రేపండ్రా. ఇదే పదిహేనేళ్ల ముందైతే నేను మీతో జాయిన్ అయి ఉండొచ్చు, ఇప్పుడు అలా కుదరదే. ఈ క్షణంలో మాత్రం గేదెనైతే కూడా బెటర్ అనిపిస్తోంది. అబ్బా, ఇక్కడ వల్ల కాదు, ఎక్కడో చోట అన్లోడ్ చేయకపోతే లైఫ్కి డేంజర్ వచ్చేలా ఉంది. V I J
V I J
A
A
Y.
Vijay.
Correct.
You stupid brute scoundrel! Public place లో వెధవ పని చేస్తావా?
ఇది వెద పని కాదండి, ప్రతి మనిషి చేసే పనే, మీతో సహా.
Shut up! నీలాంటి వాళ్ళ మీద పోలీస్ కేసు పెట్టాలి.
అయ్యో, పూర్తిగా తడిచిపోయిందే. Good morning. Good morning.
Good morning.
Good morning sir.
Good morning.
ఓ గంట వరకు ఎవరు పిలిచినా ఈ కుర్చీలోంచి లేచే పనే లేదు.
మీరు ఆ కంప్లైంట్ సెక్షన్కి వెళ్ళండి, మీ టీవీకి రీప్లేస్మెంట్ రెడీగా ఉంది.
అయిపోయి చండీరాణి ఇక్కడికి వస్తుంది ఏమిటి?
బాత్రూంలో కొడుతోంది ఏమిటి?
కంప్లైంట్
నేనే, నా గురించే. పోలీస్ రూల్స్ నేను ఎప్పుడు జనరల్గా కరెక్ట్గా ఫాలో చేస్తాను సార్, కానీ ప్రాబ్లం ఆ లెవెల్కి వచ్చేసింది. ఇది తీసుకుని మీరు వచ్చిన పని మర్చిపోండి సార్.
యాభై ఇస్తావేమిటయ్యా?
ఇంకెంత ఇవ్వాలి సార్?
ఎంత ఏమిటయ్యా? టీవీ.
ఇంత చిన్న ప్రాబ్లంకి టీవీ టీవీ లంచమా?
లంచం ఏమిటయ్యా?
లంచం కాకపోతే ఏంటయ్యా మరి?
ఎక్స్క్యూజ్ మీ, మీ టీవీ రీప్లేస్మెంటా? ఆయన దగ్గరికి వెళ్ళండి ప్లీజ్.
నేను ఒప్పుకోను.
మన బాస్ కూతురు, పేరు స్వప్న, మొన్నే చదువు పూర్తి చేసి స్టేట్స్ నుంచి వచ్చింది.
అబ్బా, అసలే నాకు హార్ట్ వీకు, మళ్ళీ పై చదువులకి అమెరికా పెడతానంటావేమిటి? ఈ ఆఫీసులో నీకు నచ్చిన కుర్చీలో వెళ్ళి కూర్చో.
Hi Govind.
Hello, how are you?
Yeah, fine fine.
రే ఏమిట్రా గుండు గోవిందం గారితో మాట్లాడుతుంది?
వాడెప్పుడో లైన్ వేసాడు. మన బాసు కూడా ఇష్టమే. వాడిప్పుడు మన ఎండి కదా.
అమెరికాలో ఉంది స్వప్న.
ఇప్పుడు బాగుపడింది, నేను వచ్చేసాను కదా.
ఎప్పుడు నా రింగు రివర్స్ అయిందో అప్పటి నుంచి ఆ గుండుగాడి రింగు రంగులు రాట్నంలా తిరుగుతోంది.
నీతో మాట చెప్పాలి స్వప్న.
Excuse me.
ఏయ్ మర్చిపోయాను, నీకు మంచి గిఫ్ట్ తెచ్చాను అమెరికా నుంచి.
ఎక్స్క్యూజ్ మీ సార్, కరెక్ట్గా వచ్చానా?
అదే నువ్వు మేనర్లెస్ బ్రోడ్స్.
ఇందాక ఏదో చెప్పాలన్నా ఏమిటి?
నువ్వు వచ్చేసిందే నాకు పెద్ద గిఫ్ట్.
Excuse me,
మేడంకి
I'm Vijay, is Gundu Govindam.
Hi, I'm Swapna.
మేము చిన్న
క్యాంటీన్ నుంచి టీ తీసుకురా. Take it Swapna.
Thank you. అయ్యో,
I'm sorry sorry Swapna, I'm very sorry.
okay okay, excuse me please.
ఏంట్రా టీ ఎంత ఉప్పగా ఉంది?
ఉప్పేశాను కాబట్టి.
మరి అమ్మాయికి?
లేదు, కాఫీలు టీలు అందించడానికి నేను కాఫీ బాయ్ని కాదు, క్లర్క్ని.